దయచేసి ఈ న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇంకా చింతపండు మల్లయ్య గారు ఈ వార్తల కంటే ఫస్ట్ నేను ఒక జోలు చెప్తాను రాదు. ఇంకో ఇంకా ఏదో చింతపండు హిందీ ఇంగ్లీషు అన్నీ చెప్తాడు. ఇప్పుడు అస్సి బుషి చింతపండు ముత్యాల జోలి బ్రహ్మాండంగా ఉంది. చింతపండు మల్లయ్య గారిది ఇదంతా నాకు ఏదొద్దు కానీ నాలుగు పర్సెంట్ ఉందా తొంభై నాలుగు పర్సెంట్ నా సంకల్ నాకినప్పుడు ఎక్కడ పోయింది చింతపండు మల్లయ్య అని మీ తీన్మార్ మల్లన్న టీం అడుగుతుంది. టీం కోసం మహేష్ గారి ఇలా మాట్లాడతాను. టీమే నా కోసం కాదురా గొల్లిగా చూడు రే నాయన. ఏయ్ బా ఓ తమ్మి ఓ అమ్ము, ఈ అంగి ఎంతరా? బంగారుదా? ఇలా డైమండ్ ఉందా? రత్నాలు ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా ఇలా? ఓ ఓ పని చేయపోయినావు. ఈ మీసాల కింద కూడా గడ్డం కూడా డైమండ్ కుట్టించుకోపోయేట, ఇటు ఇటు కుట్టించుకోపోయినావు డైమండ్ పెట్టి. ఎందుకా చెప్తావు జర్రాగు, నీ కథ పొడుగుంది తమ్మి, అలా చాలా పొడుగుంది. నిన్ననే చెప్పిన బీసీ జేఏసీలో తీన్మారు మల్లన్న టీం విలీనమైంది. కొర్రెముల సభ వేదికగా మల్లన్న ప్రకటించాడు. మల్లన్న కాదు ఇంకో గొల్లన్న ప్రకటించిండు, మల్లన్న కాదు ఆయన. ఇప్పుడు విలీనం అయింది. మల్లేశ గారు బీసీలకు పార్టీ పెడతాడు రేపు నాలుగు తారీఖు అంట. ఇప్పుడు వార్తలు అవి పొద్దుగాల ఇరవై నిమిషాలు లేటుకు వచ్చిందిగా నేను. ఆ నాకు సహాయం చేసి ఐదేళ్ళు నా వెనకంగా తిరిగిన తీన్మార్ మల్లన్న టీం సభ్యులు నా కోసం నిర్విరామంగా పనిచేసి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నారు. అంతా కలిసికట్టుగా మళ్ళీ బీసీ చేసే పని చేస్తాం అంటాడు. మహేష్ మహేష్ గారితో రికార్డు పట్టుకొచ్చింది. Teenmar Mallanna team, Teenmar Mallanna team పెడతా ప్లే చేస్తా. చింతపండు నీ తీన్మార్ మల్లన్న టీం నీకు సహకరిందని ఒప్పుకున్నావు కదా, ఎలా ఒప్పుకుంటున్నావు కదా. నీ జిల్లా ఇన్ఛార్జులు నువ్వు పెట్టిన ఇన్ఛార్జులు ఇంకోటో ఇంకోటో నాకు నిన్న ఫోన్లు వచ్చినాయిరా. ఏమంటారు తెలుసా? ఒక ప్రశ్న అడగమని చెప్పినావు కన్నా నాకు. తీన్మార్ మల్లన్న టీంలా రాగురా, ఇలా పెద్దగా ఉంది ముచ్చట ఇది, మా మల్లేశ గారిది పెద్దగా ఉంది. తీన్మార్ మల్లన్న టీంలా జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఐదు నుంచి ఆరు లక్షలు పెట్టుకున్నారా. నన్ను అడగమన్నారు, నన్ను అడగమనే నమ్మపోతే రికార్డు వినిపిస్తుంది తమ్మి. ఓ నాకు అట్ట ఏం లేదు. వాడు అనిల్ గారు ఉంది కదా మాదాపూర్లో ప్లాట్ మిగిలిన దొంగ, ఆ దొంగ నాకు గుంజుకోవాలని మనిషికి ఐదు ఆరు లక్షలు. ఇప్పుడు నెయ్య జాగిరైనట్టు నెయ్య జాగిరైనట్టు ఇష్టం వచ్చిన వాదాలు మార్చి ఒక్క దాంట్లో కోసం గాజునా కొడుకు తీన్మార్ మల్లన్న టీం సభ్యుల యొక్క ఎంగిలి మెతుకుల మీద వాళ్ళ ఉచ్చ తాగితేనే తీన్మార్ మల్లన్నటువంటి ఇలా ఎమ్మెల్సీ అయ్యిండని వాడే ఒప్పుకుంటాను. మరి వాళ్ళ ఉచ్చ తాగిన మల్లేశగా ఒక్కొక్కడు జిల్లా అధ్యక్షులుగా ఇంకోటి ఇన్ఛార్జ్ అంటారు. ఏందో అది ఐదు ఆరు లక్షలు మనిషి పెట్టుకుర్రా. ఆ మనిషికి ఐదు ఆరు లక్షలు ఫస్ట్ వీక్ రోడ్ల పంట వానికి వీనికి దాన ధర్మాలు చేసి లంగా పని చేసే లంగా నీ వల్ల కోట్ల రూపాయలు నష్టపోయారు వాళ్ళు.
ఇంకో ఒక రికార్డు పెడతా జర్రాగరా జర్రా. వీడు నమ్మడు, ఓహమ్మ వీడు దొంగ నా కొడుకు. ఏ మహేష్ గాడ్సే గాడు అన్ని లంగ పనులు చేసిన ఎవిడెన్స్ ఫ్యాక్ట్ చెక్ చేసే లంగమల్లిగా ఫ్యాక్ట్ చెక్ చేసుకోరా జరసేపు. జర రాగురా, నా కాడ రికార్డులు చాలా ఉన్నాయి.
కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ ఉన్నా, నా పేరు చెప్పను, కాన్స్టిట్యున్సీ పేరు చెప్పను. స- సందర్భం ఉన్నప్పుడు నేను దగ్గరకు వచ్చి చెప్తా. ఈరోజు మల్లన్న మల్లన్న పన్నెండున్నరకు హాల్లోకి వస్తున్నప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది నీకు వీడియో పంపిస్తే అది కూడా ప్లే చెయ్యి. అంతమందితో మీటింగ్ జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా టీములు రద్దు చేస్తున్నామని లైవ్ లో ఎవరైతే చెప్పారో ఆ సందర్భంలో మల్లన్న ఎగిరెగిరి పడుతూ సపోర్ట్లు కొట్టిండు. మీరు దాన్ని కూడా విజువల్ చూపించండి. అందరికీ అదందరికీ మనసు నొప్పించి టీం అందరూ హాల్ బయటికి వెళ్ళి సంబంధిత ఎవరు అధ్యక్షులు ఉండరో ఆ అధ్యక్షుల్ని, ఆ రజనీ అనే అధ్యక్షుల్ని బయటికి పిలిచి అడిగారు.
రజనీగాడు రజనీగాడు
ఇరవై ముప్పై నిమిషాలు అడిగారు, అన్న మీరు ఎందుకు అట్లా రద్దు చేసారు అంటే అందరూ అసహనంతోనే ఉన్నారు,
సరిపోయారా? న్యాయం జరగలే.
అందరూ అసహనంతోనే ఉన్నారు. అన్ని విషయం అలా జరిగిందంటే ఎవరు సంతృప్తిగా లేరు.
ఇప్పుడు ఏం చెప్తాడు వీడు? ఏం చెప్తాడు? కన్న తల్లి నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని పొట్ట మీద దాన్ని చంపినట్టుగా ఏ తీన్మార్ మల్లన్న టీం అయితే గత ఏడెనిమిదేళ్ళుగా లేదంటే ఆరేళ్లుగా చింతపండు మళ్ళీ ఒక లుచ్చ, ఎంత లోఫరం తెలిసినా, ఎంత లుచ్చ నాకం తెలిసినా, అరే బతుకుతాడు మా అన్న, మా అన్న మమ్మల్ని పెద్ద చేస్తాడు. ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక ఓసీ, ఒక బీసీ, ఎవరు తేడా లేకుండా జాతి కుల మత మైనార్టీలతో సహా ముస్లింలతో సహా ఏ భేదాలు లేకుండా చింతపండు మళ్ళీ ఒక లుచ్చ వాడు ఎంత దరిద్రం చేసినా సరే తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తాడు, మంచి చేస్తాడు నమ్మి ఓటేస్తే ఈయనకి ఈ నెంబర్ తిరిగి మనిషికి ఐదు ఆరు లక్షలు ఖర్చు పెడితే కొడుకు ఎలా నడి బజార్ల గంప గుత్తగా బజార్ల సరుకు సంతల సరుకు అమ్మినట్టు అమ్మిండి ఎలా తీర్మానం వాళ్ళ టీం సభ్యులని. అందులో ఒక ఎస్సీ ఉండు, ఒక ఎస్టీ ఉండు, ఒక మైనార్టీ ఉండు, ఒక ఓసీ ఉండు, ఒక రెడ్డి ఉండు, ఒక ఎలవ ఉండు, ఒక మాల ఉండు, ఒక మాదిగా ఉండు, ఒక లంబాయి ఉన్నాడు. ఇంతమంది బిడ్డలను నడి బజార్ల సంతల సరుకు అమ్మినట్టుగా అమ్మి పడేసి డీజిల్ వారం ఎక్కిన మొగోడు. ఇన్న వారం మళ్ళీ ధర ఇంకున్నాయి ఒక లంగమల్లి ఇంకా ఉన్నాయి నా దగ్గర తెలుసా. అవి కూడా దాడి చేస్తావురా, దాడి చేయి. ఎవరైతే ఎవరైతే తీన్మార్ మల్లన్నని నమ్మి ఆ వెనుకంగా ఐదు ఆరేళ్ళు నడిచిరో వాళ్ళే ఇలా వీడి లంగా, వీడి దొంగ, తెలివైన దొంగ అంటారు, ఎట్లయినా మోసం చేయగలుగుతారు అంటారు, మోసాలకు పెట్టింది పేరు అంటారు. అన్ని తెలిసినా మూసుకున్నాం అన్నా, అరే మాకు మేలు చేసాం అనుకున్నాం, మమ్మల్ని మన ఇట్లా మట్టి వచ్చి వీడు విలీనం అంటాను ఈ నా కొడుకు అని చెప్పేసి నన్ను మాట్లాడమని చెప్పారు. నేనేమంటానా, చింతపండు మల్లయ్య అమ్మ కన్నం పెడితే చిన్నమ్మకు బంగారం పెడితే నమ్ముతాం, లేదు గూట్ల రాయి తీస్తే ఏ రాయి నమ్ముతాం. ఏది చచ్చినాక పాదయాత్ర నువ్వు చావురా ఫస్ట్ అంటే నువ్వు వాళ్ళంటారు. మరి నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు వాళ్ళు అంటారు. నా పాదయాత్ర మీద నేను చచ్చిందా అనుకుంటారు. మరి పాదయాత్ర చేయమంటారు వాళ్ళ కోసం. తీన్మార్ మన టీం సభ్యుల పరిస్థితి ఏంటంటారు జర్రాగరా. ఇంకో నిన్న నిన్న ఎవిడెన్స్ పెట్టిన కదా, నిన్న చింతపండు మళ్ళీ ఆడు వాని వీడియోలు వచ్చిన జర్రాగ నేను చూపిస్తా. ఏదా వాట్సాప్ ఇంకో గిట్లా ఉందా మళ్ళీ అండి వైరల్.
పార్టీ అమ్మలాంటిది, తప్పు చేస్తే పార్టీ ఎవరినైనా తొక్కేస్తుంది. పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేస్తాం.
నాగేంద్రతో పాటు నిన్ను కూడా పార్టీలో తీసేశారు.
ఈ అమ్మ పార్టీ ఇది కాకపోతే ఇంకోటి, అరగంటలో పార్టీ మారకపోతే.
ఆగావు నిన్ను.
ఇట్లా ఇట్లా ఉన్నదా చింతపండు మళ్ళీ? చింతపండు మల్లయ్య గారు తీన్మార్ మన టీం సభ్యులు ఇట్లా మట్టి వచ్చి గిట్లున్నది ఆయన లెక్క. అవసరం వస్తే తీన్మార్ మన టీం కావాలి, అవసరం అయిపోయింది పందికొక లెక్క బలంగా తెద్ది నమ్మాలో పార్టీ ఇది కావచ్చు ఇంకోటి అని ఇప్పుడు కొత్త పంచాయతీ పెట్టిండు. ఇంకా ఉన్నాయి జర, ఇంకా చాలా ఉన్నాయి.
మల్లన్న నువ్వు పాదయాత్ర చేస్తే బాగుంటదని చెప్తా ఉన్నాడు. పాదయాత్ర కాదు
ఎవరు చెప్పిర్రా? ఎవరు చెప్పిర్రు పాదయాత్ర చేయమని? బీసీలా? ఏ సెవెన్ టూ డబల్ జీరో చెప్పలేదురా, ఆర్టీఆర్ చెప్పలేదురా, నవనిర్మాణం చెప్పలేదురా, బీజేపీ చెప్పలేదురా, టీజేఎస్ చెప్పలేదురా, కాంగ్రెస్ చెప్పలేదురా, బీఆర్ఎస్ చెప్పలేదురా. అంగిలాగు ఏ బంగారు అంగేసిన డైమండ్ లాగేసిన మల్లేశ గారు. మల్లేశ జర్రాగిరి ఉందాగిరి
ఆయన పాడెక్కేదాకా యాత్ర చేస్తా, పాడ ఎక్కేదాకా యాత్ర చేస్తా.
అదే ఎక్కిస్తావు అంటారు నాలుగు అయితే నిన్ను. నువ్వు ఏదైతే ఎక్కుతా అంటానవో నీకు ఎక్కాలని చాలా ఆశ ఉంది, అదే ఎక్కుతాను. నీ తీన్మార్ మల్లన్న టీం ఏదైతే తీన్మార్ టీం అని పెట్టుకున్నావో నిన్ను రాజకీయంగా పాడ ఎక్కిస్తామంటారు. నువ్వు ఎక్కే పని లేదంట తమ్మి, నిన్ను ఎక్కిస్తామంటారు, ఎక్కిస్తామంటారు రా. ఇగో జర్రావి వీడు ఫ్లాష్ ఫ్లాష్ అని ఇక్కడ ఫ్లాష్ పెట్టుకున్నా. My boss my boss Chintapandu Mallaiah ఒకటి నలభై ఐదు పెట్టిండట. ఏ సంచలనమైన ఫ్లాష్ న్యూస్ మన అందరం అసలు పెట్టిన చర్చ ఏంది తెలుసా? అందరం కూర్చొని మాట్లాడదామని పిలిచింది. అది పోయినాక మాట్లాడింది ఏం లేదు, ఏం విలీనం చేస్తాను నేను అయ్యే జాగిరి మంచి అంటాడు. మన అంటారు కదా, నాకు వచ్చిపోతాను జర్రాగి వద్దు. కానీ ఇంకో ఈరోజు చూడు, తీర్మానం డిస్ట్రిక్ట్ టీమ్స్ క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతారు. అంగో టీంని బీసీ జేఏసీలో విలీనం చేస్తున్నారు, ఓకే, బీసీలు పని చేస్తాం కానీ తీర్మానం టీంలో మెజార్టీగా ఉన్నది ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలే, వాళ్ళ పరిస్థితి ఏంద్రా లుచ్చ రాకూడదు అని అడిగిరు. సమాధానం లేదు గాడి. ఎందుకంటే ఏంది నేను చెప్పిన వీళ్ళతో నాకేంద్రా. ఇప్పుడు అమ్మ కన్నది తొమ్మిది నెలలు మోసింది అమ్మ, కన్నది భూమి చేసింది, అమ్మతో నాకేం పని? తంత తంత ఇప్పుడు తీర్మానం టీము అలా ఎవరుంటే నాకేందా?
ఇంకా జర్రారు వాళ్ళు జాక్లో జేఏసీలో వచ్చి పని చేయలేరు కదా, ఎందుకంటే బీసీ పెట్టుకున్నా. మరి ఎస్సీ ఎస్టీ ఓసీ బిడ్డలు మైనార్టీ బిడ్డలు ఎట్లా పని చేయాలరా? వాళ్ళు చేయలేరు. అంటే వాళ్ళందరినీ ఇట్లా కుడిపిండు మంచిగా, కుడిపిండు మంచిగా బ్రహ్మాండంగా. ఇంకో ఇవ్వని ఇవ్వాలని కోరుతున్నాం. మల్లయ్య గారు, క్యూ న్యూస్, భావన, మల్లన్న, రజని ఒక్క నా కొడుకు రిప్లై చేయడు. ఎందుకంటే దొంగలు కదా. ఏ మోస మోసాల లెక్క పెద్ద ఉంది, అలా లెక్క తీస్తా, మోసాల లెక్క ఎంతమంది నోట్లో మడి పెట్టినా లెక్క తీస్తా. టీం పాత్ర ఏమిటి అసలు? బీసీ జేఏసీలో మాకు ఏమైనా గుర్తింపు ఉంటుందా లేదా? ఇంకా మాతో పని అయిపోతుంది, అయిపోయింది. Tata bye bye good bye Gaya, tata bye bye good bye Gaya. ఎంతమందిని మింగలేదా? చిలకా ప్రవీణ్ని మింగలే, చిలకా ప్రవీణ్ని మింగలేదా? ఏ ఏముంది రేపు లంగలు అని చెప్తారు అంతే. ఎవడైతే మల్లిగానే ప్రస్తుడు వాళ్ళు లంగ అవుతాడు అంతే, తెల్లారే లంగ అవుతాడు. మల్లిగాని బాధ ఒకటి వచ్చింది, అందరినీ లంగాని ప్రూవ్ చేసినా కానీ ఈ మహేష్ గారి చేని ప్రూవ్ చేయలేకపోతే ఏందిరా ఈ నా తలకాయ నొప్పి లెక్క తయారైండు, వాడిని కొట్టుపోయా, వాని దగ్గర ఏ తప్పులు దొరుకుతలే, ఏం చేద్దాం కొడదాం రా వాడిని అని రాసుకొని కూర్చుంటుంది మల్లిగాడు. ఎందుకంటే మన దగ్గర తప్పు లేదు కదా, మరి నా మీద ఏ ముద్ర వేస్తాడు ఇప్పుడు? ఏం వేస్తావురా? మల్లిగాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వేసుకో, పది కోట్లు అడిగిండు మహేష్ గారి అని పెట్టుకోరా, ఆ బొచ్చు కూడా భయపడదు నీకు. ఇంకో ఇంకా మాతో పని అయిపోతుందా అన్న మాటలో వివరణ ఇవ్వాలి మీటింగ్ లో కోరుతున్నా. ఇచ్చిండా ఇచ్చిండా? ఇయ్యడు. ఎందుకు ఇయ్యడు? పందికొక లెక్క మర్చిపోయాడు. ఇప్పుడు అమ్మకి అన్నప్పుడు ఏమో మంచిగా ఉన్నాడు, తర్వాత పందికొక లెక్క మర్చిపోయాడు. ఇప్పుడు అసలు ముచ్చట జర్ర ఆగాలి. ఇగో మల్లేశ గాడు బీసీలకు కొసెళ్తాడని మీరు అనుకుంటారు కదా, ఎంతమందిని మోసం చేసినా ఒకసారి జర లిస్ట్ చూసుకోరు మీరు. ఇక ఇంత పొడుగు ఉంది, ఇంకా చాలా ఉంది. టకా టకా టకి టకి చదువుతాం, మళ్ళీ ఒక్కసారి చదువుతాం. మీరు తీర్మానం వలన చేత మోసపోవట వ్యక్తులు: మహారాజు మాదిగ సామాజిక వర్గం, చిలికా ప్రవీణ్ మాదిగ సామాజిక వర్గం, చందు మాదిగ సామాజిక వర్గం, చందు పటేల్ మల్లన్న వాళ్ళ అల్లుడు, ఎన్నికల సామాజిక వర్గానికి చెందిన ఓ వ్యక్తి Srikanth Yadav Munugode, Srikanth Reddy Suryapet, seven two double zero news పెట్టుకున్నాడు. ఓరి మళ్ళీగా నీ ముఖం మీద ఉంచి న్యూస్ పెట్టుకున్నాడు. పాము రఘు పద్మశాలి బిడ్డ జనగామ, శేఖర్ నాని పద్మశాలి సామాజిక వర్గం, Sudhakar Patel Mancherial, Gundaveni Swamy Yadav Peddapalli, Tala Ravinder Adilabad, Sundar Raj Yadav master G college owner, Hanamkonda B C meeting పెట్టిన బీసీ బిడ్డ హన్మకొండలో సురేష్ యాదవ్ మిర్యాలగూడ, టిఆర్టీవీ తిరుపతి, మనతొలి వెలుగు అనిలు, గడ్డ మీది నాగార్ నాగరాజా ఆ పటేలు మేర్చలు, తమ్మడబోయిన అర్జున్ పటేలు మిర్యాలగూడ, ఇసంపల్లి సాయి కుమారు మాదిగ మహబూబాబాదు, కాటికి కాకటి వినోద్ మహారాజు వైరా, ఔటర్ రాజశేఖర్ మాల కొల్లాపూరు, పోచన్న గారి ప్రభాకర్ మాదిగ సంగారెడ్డి, పార్వతీ రాజేష్ పటేల్ మంచిర్యాల, నరేష్ యాదవ్ శేరిలింగంపల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా మంది ఉన్నారు. చివరికి ఆరు సంవత్సరాలు మున్నూరు కాపు బిడ్డ తన సొంత ఛానల్ ను భావించి అనేక ఇబ్బందులు పడి పనిచేసిన కూడా మీనం శ్యామ పైన కూడా కుతంత్రాలు చేసి బయటకు పంపించారు. అమ్మా సంసార్ల మంగళహారతని వలకవే మా మల్లిగానికి, మంది నోట్ల మన్ను కొట్టవే మా మల్లిగానికి అని పాట పాడుకోరా మల్లేజా. తప్పు లేదురా, నువ్వు చేసిన లంగా పనుల లెక్క పొడుగుందిరా. ఆ ఇప్పుడు వెంకటరెడ్డి మీర్పేటు, గోరంట్ల సతీష్ యాదవ్, నాగర్ కర్నూలు ఇంకా టీంతో పని లేదు, అంతా బీసీలు. ఇప్పుడు ఎప్పటికైంది, ఎప్పటికప్పుడు తొండ మీద తొండ ముదిరి ఊసర వెళ్ళి అయినట్టు ఎప్పటికప్పుడు రంగులు మార్చుకుంటూ వెళ్ళడం తప్ప ఏ బిడ్డకు మల్లన్న కోసం పని చేసిన ఏ బిడ్డకు కూడా న్యాయం చేయలేదని దరిద్ర స్థితిలో మల్లన్న ఉన్నాడు అని చెప్పడానికి ఏ మాత్రం సందేహం లేదు. రాదు రాదు, చిన్నపడానికి సిగ్గి రాదు, మన జనాలకు సోయి రాదు వాళ్ళ అంగాని. అరే మోసం చేస్తూ మోసపోయిన వాళ్ళు లెక్క పెడితే కానీ మళ్ళీ కానీ మోసాలు మాత్రం ఆగవు. మోసపోయిన ఇప్పుడు నాకు డౌట్ రా, ఇప్పుడు ఈ గోరంట్ల సతీష్కి ఏం చెప్తావు, వెంకరెడ్డికి ఏం చెప్తావు, నరేష్కి ఏం చెప్తావు, పార్వతికి వీళ్ళందరికీ ఏం చెప్తావు రా? ఏ వాళ్ళందరూ లంగలయా, వాళ్ళందరూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తురు, వాళ్ళందరూ ఒక ఆమెను ఉంచుకురు. చెప్పు ఇట్నే చిలకప్రాయి మీరు చెప్పినావు కదా, ఆ ఒక ఆమెను ఉంచుకురు, ఒక ఆమెను గుంజిరు, ఒక ఆమెను రమ్మన్నారు, ఒక ఆడ పైసలు మింగిరు, నా పేరు చెప్పి బతికిరు. తీర్మానం టీంలో ఉన్న వాళ్ళందరూ లంగలే, ఆ లంగనాగులందరూ నన్ను వెనకంగా ఎన్ని పోటు పొడిచినట్టుగా ఆ టీం రద్దు చేసినా ఎవడైనా సొక్కమైన టీం టీంలోనే చెప్పు మరి. ఏ చెప్తావురా? గో బజార్లో భోగమామకి ఎన్ని మాట వస్తే కన్ని వస్తాయి నీకు. నాకు అనో మేబీ నాకేమో గలీజు వస్తుంది, వాడొచ్చో వాడరాదు, సస్తాడు కొడుకు మళ్ళీ ఊరేసుకొని. చింతపండు మనిషి పుట్టుక పుడితే కడుపుకు ఐదేళ్ళ మూడు సార్లు మూడు సార్లు అన్నం తింటే ఈ వీళ్ళకి ఏం న్యాయం చేసావు చెప్పురా నువ్వు, చెప్పురా గాడిది. ఏ నా బొచ్చు విక్తారా ఇప్పుడు నన్ను మీరు మీ మీరు అందరూ నా బొచ్చు విక్తారా? నేను తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ, మీ అందరు ఉచ్చదాగితే అయినా కదా, తీన్మార్ టీంలో ఉన్న అందరు ఉచ్చదాగితే అయినా మీరు నన్ను మీకేది ఇప్పుడు కొత్తగా అని మురుస్తాడు అంతే, మురుస్తాడు కొడుకు, వాని బతుకు అంతే, వాడు మారడు. బజార్లో పందన్న మారుతా కానీ వాడు మారడు, నాకు తెలుసు కదా, నాకు తెలుసు, వాని లెక్క మొత్తం తెలుసు. చెప్పు సమాధానం ఇంకా చెప్పడు. ఇప్పుడు కొత్త వేసావు, కొత్త మొగడు ఆర్టీఆర్ సెవెన్ అన్ని పోయిన కొత్త మొగడు వచ్చిండు అని మోసాలు లెక్క కూడా ఉందాడ. పదమూడు మంది మొగలను మాట్లాడి పద్నాలుగో మొగలు కాడికి పోయిండు. ఇప్పుడు మొగలను మార్పులు అవుతాను కానీ ఒక్కంతో సంసారం చెప్తలేడు. కొత్త వెళ్ళాడు, కొత్త వెళ్ళాడు, లాస్ట్కి మళ్ళీ పోయి ఓనో ఒక ఉచ్చలాగడు, ఏదో పని తెచ్చుకుడు అంతే అని బతుకు. నమ్ముకున్న వాళ్ళు అంటే మట్టి కొడతాడు.
ఇంకా చూడు నాయన, ఏ అమ్మ మొగోడు మునగాడ చింతపండు ప్రశ్నిస్తాడు. మంది ఉచ్చాలు తాగి తీన్మార్ మన టీంలో ఉచ్చాలు తాగి ప్రశ్నిస్తాడు ఇప్పుడు. ఓహో కష్టాలు, మరి తీన్మార్ మన టీంలో కూడా ఉన్నారు కష్టాలు. మందిని ముంచే టీం అని పెట్టుకో ఇప్పుడు కొత్తగా పెట్టు. మీది నాలుగు శాతమే, తొంభై ఆరు శాతం మాదే. మరి నాలుగు శాతం ఉన్న ఉచ్చలు తాగితే నిన్న మరదాకా ఇప్పుడు నిన్న మనదాకా నాలుగు శాతం ఉచ్చలు తాగినావు కదా, తీన్మార్ మన టీంలో ఉన్న వాళ్ళు నాలుగు శాతం ఉన్న వాళ్ళు మన వాళ్ళ ఉచ్చని తాగినావు. ఏ అప్పుడు తాగుతా మస్తు తాగుతా, నా సిగ్గు నాది పట్టు, నాకెందుకు ఆ సిగ్గు, సిగ్గు లేని చింతపండు నాకెందుకు? తొంభై ఆరు శాతం మాదే. అలా మాల మాదిగా ఎస్టీ లంబాడి బిడ్డలు అందరుగా గిరిజన బిడ్డలు వాళ్ళందరూ ఇప్పుడు మనోలైరా. ఓ అమ్మో ఓ పత్తి గింజో ఎంత సక్కమైన అయితే ఏమరా, ఒకటే దెబ్బకు తొంభై ఆరుకు వచ్చిందా? నిన్నదాకా బీసీ లాంటి కదా, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఓసీ తప్ప అందరా, లేదా రెడ్డి తప్ప అందరా? మరి రెడ్డి వచ్చి తాగిన నిన్నదాకా తిరుమల టీంలా అది ఉందిగా పేర్లు అడుగుతానరా చింతపండు చెప్పడు చెప్తా. ఇప్పుడు జీ ఇట్లా ఇట్లా బలిసింది, ఇంత బలిసింది ఇప్పుడు ఆయనకి, ఆయనకి ఏం చెప్తాడు చెప్పడు అట్లా. చార్ పర్సెంటేజ్ తేరా హై, బాకీ సబ్ హమారా హైకోటా పై బీసీలది తొండి పంచాయతీ, ఓసీలది తొండి పంచాయతీ. నలభై రెండు శాతం ఇస్తే ఇవ్వండి, లేదంటే మేము గుంజుకుంటాం. ఎలా గుంజినాం? బొచ్చు గుంజినాం వాళ్ళకి. అలా బొచ్చు పట్టుకొని నువ్వు ఏలాడినావు తప్ప నువ్వు వీగింది ఏం లేదు వాళ్ళది. రేవంత్ రెడ్డి బొచ్చు పట్టుకొని ఏలాడవలసింది నువ్వు. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు అని పట్టుకో మీకు వాళ్ళది. ఏం వీక్తారు నువ్వు? మాననే మా అన్న అమరాబాద్ పుల్లిరా బరాబర్గా. ఇంకా చూడరా ఇంకేంది, ఆ ఇన్నాళ్ళు మీరు టికెట్లు ఇచ్చారు, మననే తెచ్చుకున్నారు, ఉచ్చలు హాయి తెచ్చుకున్నారు, అలా ఉచ్చలు హాయి తెచ్చుకున్నారు, కమ్మ ఉందని తెచ్చుకున్నారు. ఉచ్చల భాష నేర్పించింది నాకు చింతపండు. ఇప్పుడు మేమే మీకు ఇస్తాం, రాష్ట్రం కోసం పన్నెండు వందల బీసీ బిడ్డలు చనిపోయారు. ఏ అసలు అల్ల ఒక్క రెడ్డి చచ్చిపోలే, పన్నెండు వందల మంది బీసీ చచ్చిపోయారు. ఏ మొగోడు మొగోడు వచ్చిండ్రు. అయ్యబ్బా అయ్యబ్బా, నా తెలంగాణ చరిత్ర ఉన్న అసలు నువ్వు ఆందోళన ఉచ్చదాయితే కదా టీవీ పైలా, నువ్వు ఆందోళన ఉచ్చదాయిన కాదు నా కొడుకు, నువ్వే ఎక్కడ తెలంగాణ పేరెత్తుడు? మందు కూర్చే పిల్లలు మన పిల్లలు చెప్పండి, నీకెక్కడ తెలంగాణ ఉద్యమ సంబంధం? చంద్రబాబు నాయుడు వచ్చి తాగుతీ కదా నువ్వు నిన్న మడదాకా, రేవంత్ రెడ్డి తాగుతీ కదా, అంతా పచ్చరంగు వల్లే తాగుతీవి. ఓహో ఇప్పుడు ఇటు మళ్ళీ కొత్త మొగలు చేసు మళ్ళీ పదిహేను పోతాను ఇప్పుడు ఏమో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మొగల్లో ఇప్పుడు ఫిఫ్టీన్. ఇంకా చూడండి, రాష్ట్రం కోసం పన్నెండు వందల బీసీ చనిపోయారు. మరి బీసీ కోటా కోసం పోరాడుతున్న బీసీలు ఏం చేయగలరా? ఆ రైట్. నిన్న మొన్న దాకా తీన్మార్ మల్లన్న టీంలో ఉన్న బీసీల కోసం నువ్వు నువ్వు ప్రాణత్యాగం చేయిపోరా. ఇప్పుడు వాళ్ళని అడిగినావు తప్పులేదు. అదే ప్రశ్న ఒకేలా ఆలోచిస్తున్నా, నాలుగేళ్ళు నీకు చూపిస్తున్నా కదా, తీన్మార్ మల్లన్న టీంలో ఉన్న ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓసీ బిడ్డల కోసం నువ్వు ప్రాణత్యాగం చేయి. మరి నువ్వు పోరాటం చేయరాదురా, నువ్వు కూడా ఒకటి ఎమ్మెల్సీని చేసిర్రా, పందికొక వంద తెలిసినా కూడా నిన్ను చేయరాదురా, చెయ్యడు అట్లా. ఇంకో రాజకీయ పార్టీలో ఈ సెల్లులో ఈ సెల్లులో వెళ్ళేది B C S C S T minority cell ఎందుకు? మరి నీకు పెడతానా తీన్మార్ మల్లన్న టీంకు ఎస్సీ సెల్లు లేదు, బీసీ సెల్లు లేదు, ఎస్టీ సెల్ లేదు, మైనార్టీ సెల్ లేదు, ఓసీ సెల్, రెడ్డి లేదు, వెలవ లేదు, మాల లేదు, మాదిగ లేదు, మంగళ లేదు, కమ్మర్ లేదు, కుమ్మర్ లేదు, ఏది లేదు. మరి ఇప్పుడు బీసీ ఎందుకు వచ్చిన లత్కోరు నా కొడక అండ పెట్టిటాం నిన్ను అసలు వద్దురా మలయా, ప్లీజ్ ప్లీజ్ రా మలయా, నువ్వు లంగా పనులు మాట్లాడకు. నాకు సంగి పిరాయిస్తే బండ బండ బూతులు వస్తాయి, సస్తావు మళ్ళీ ఊరేసుకొని. మళ్ళీ ముందే సస్తా నీ సచ్చినాక నీ పాదయాత్ర చేస్తా అంటారు. మళ్ళీ నీ నన్ను చంపి నన్ను మర్డర్ కేసు నన్ను ఎందుకు వాళ్ళు చేస్తావు? లేనిపోని పంచాయతీ. ఇంకేనా రాజకీయాలు వెళ్ళింది. ఆ పార్టీలో ఓసీ సెల్ పెట్టరా, రాబోయే బీసీ పార్టీలో బీసీ బీసీ ఎస్సీ వేయండి, ఎస్టీ వేయండి, తీర్మానం టీం అందరూ వేయండి, బీసీ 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 వాళ్ళు వచ్చారు ఆగిన రోజులు ఉచ్చ తాగిన వాళ్ళందరూ లెక్క మర్చిపోయాడు. ఇప్పుడు పోసిన మీరు మర్చిపోయారా, తాగిన మామాలి గారు మర్చిపోయాడు. ఏం చేయమంటారు? మళ్ళీ పోయిరు, మళ్ళీ గుర్తొస్తుంది, ఉత్సాహ పోయిరు ఒక్కొక్కరు నోట్ల గౌరవం పెట్టి పోయిరు. ఇట్లా తీర్మానం టీం ఉన్న సభ్యులందరూ ఇట్లా గౌరవం పెట్టి నోట్ల ఉత్సాహ పోయిరు. అద్దన్న మీ విలువ తెలిసి వస్తుందని చూద్దాం. ఓ బిసి పార్టీ బిసి పార్టీ బతుకులమ్మ అన్నవాడ బజార్లో పంది బత్తా నువ్వు బత్తాను. రాబోయే బీసీ పార్టీలో మేము ఓసీ సెల్లను ఏర్పాటు చేస్తాం. కాంగ్రెస్ వస్తున్న ఆందోళనలు అంతా డ్రామా అని వాళ్ళు ఉత్సవాలు ఎక్కడ? అమ్మో తల్లిలాంటి పార్టీ అమ్మా కాంగ్రెస్, అది చెప్పితే నాకు కాదు రారమ్మా. రుణమాఫీ, రైతు భరోసా ఇరవై వందలు, నాలుగు వేలు, పదిహేను వేలు పీకి అంటారు పందికొక్కు. అది అడుగుతారు కదా ముద్దు మీద వంగ పెట్టి గుత్తారు కదా ఇట్లా ఊర్లలో పోతే. అందుకే BC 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 BC. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి ఉత్సాహ ఉత్సాహ వచ్చి కొడతారు వీడి కొడుకుని, అది ఆయన భయం. ఓ అమ్మో కాంగ్రెస్ అని చెప్పండి నన్ను చంపుతారు అని భయపడి బిసి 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 అంటాను. నేను నిన్నే వదిలిపెట్టరు ప్రజలు అనుకుంటున్నావు అట్లా. ఇంకేందా ఆ తీర్మానం చూస్తే అన్ని పళ్ళకు ఉచ్చవాడుతుంది. ఓ ఏమో ఏమో ఉచ్చ ఉచ్చవాడుతుంది, చప్పటి కొడతారా. నాకు వర్తలేదు ఉచ్చ, నా పళ్ళ బొచ్చు కూడా అదరలేదు, పళ్ళ బొచ్చు కూడా అదరలేదురా. మరి నాకు తప్పు చేసిన భయం అవుతారా? తప్పు చేయడానికి ఇప్పుడు ఎందుకు భయం అవుతుంది? అలా అక్రమ సంబంధాలు బ్లూ ఫిలిం వీడియోలు తెచ్చుకున్నావు. నేను చెప్పిన ఇంతకుముందు ఆరోపణ చేసిన రారా ఎవడు లక్ష్మీనరసింహ గారు పోదారు ప్రమాణం చేయందారా అన్న. ఎంతమంది బ్లూ ఫిలిం వీడియో పట్టుకొచ్చుకొని బెదిరించుకొని కోర్టు సంపాదించి తెలియదారా? ఎన్ని సెటిల్మెంట్ చేసి సంపాదించారా? అనిల్ గారు నిన్న మాదాపూర్ సొసైటీలో గుంజే గారు ప్లాటు లెక్క తీస్తే పొడుగు అవుతుంది మల్లేశా. నీ బొత్సులో ఎన్నిటికల్లో గన్ని గన్ని లెక్కలు అయితే నీ నీ లంగ లెక్క నా దగ్గర ఉంటుంది. నాలో లేట్ అయినా వస్తుంది నాకు అడిగి. నిజాయితీ ఒక్కటే నా ఆయుధం రా, నిజాయితీ ఒక్కటే.
బా బీసీ రాజ్యాధికారం స్వావలంబ అంటే ఇప్పుడు బీసీలో ముఖ్యమంత్రి మల్లేశ. పటేలు పటేలు ధరలు అయిపోయింది, ఎలమల అయిపోయింది, రెడ్లు అయిపోయింది, పటేలు మోపైంది. అదే ఒక సాకలోల బిడ్డకు, ఒక మంగళోల బిడ్డకు వాళ్ళకొద్దు అవకాశం రాజకీయంగా, వాళ్ళకెందుకే పటేలు కాదు ఆ బీసీలో బాధలు. ఇంకా స్వావలంబన కోరుకున్న బిడ్డలంతా ఒకటి కావాలి. కొర్రెముల బీసీ రాజ్యాధికార సాధనం ఒకటి, బీసీలంతా ఒకటి కావాలి. మహేష్ గాడ్సే ఒక యాదవ్ బిడ్డరా, మరి నేను బీసీ కదా, నా పైన దాడి చేస్తాను బెదిరించినావు. సరే మల్లేశ గారు, నేను ఒకటి అడుగుతానా, మంచి సంసారిని మంచి అడుగుతా. తీన్మార్ మల్లన్న బీసీల పార్టీ పెడతాడు, తీన్మార్ మల్లన్నకు బీసీలన్నా కలిసిపోవాలి, అలా మహేష్ గాడ్సే కలిసిపోవాలి. మరి మహేష్ గాడ్సే ఎందుకు దాడి చేస్తున్నావు రా? మహేష్ గాడ్సేని ఎందుకు మనం కొడతామని చూస్తున్నాం? ఎందుకు మున్నూరు కాపు బిడ్డ మీనాశ్యామ్ ఛానల్ పైన రిపోర్ట్ కొడుతున్నాం? ఎందుకు ఒక గౌడ బిడ్డ న్యూస్ లైన్ శంకర్ పైన రిపోర్ట్ కొడుతున్నాం? ఎందుకు మనం చిత్రగుప్తు గిరిదారమని ముదిరాజు బిడ్డ పైన దాడి చేస్తాం? అంటే కమ్మ ప్లస్ కమ్మ అంటే అమ్మ, కమ్మ అంటే అమ్మ. మహా న్యూస్కే మనం మంచోళ్ళమా? గుర్తుకొస్తాయి కదా ప్రజలకు. పత్తిత్తు మాటలు ఏమన్నా సరిపోదు. మూడు మూడు సార్లు రిపోర్ట్ కొడితే పది లక్షల అబ్బాయి కూర్చున్నావు రా. నెలకు అరవై డెబ్బై వేలు ఈఎంఐలు కడతాం లుచ్చా నా కొడుక. ఇప్పుడు బీసీ బీసీ కలవాలి కలవాలి అంటున్నావు. పోయమ్మో, మరి నాకు ఫోన్ చేసినా కూడా బీసీనే అట్ట కూడా పటేలే అంట. మళ్ళీ నరేష్ పటేలా ఇంకే పటేలు మరి ఆయన పేరు ఏం పటేలు కానీ మన సినిమా మళ్ళీ టీంలా పటేలే ఫోన్ చేసి ఏడతారు, దొంగ నా కొడుకు అంటారు నిన్ను. రాజ్యాధికార సాధారణ సభలో శాసన మండలి సభ్యులు చింతపండు గెల్లిగాడు, ఈ చింతపండు గెల్లిగాడు ఇలా ఇత్తనం పెట్టిండు. వీళ్ళందరినీ మధ్య వచ్చి మళ్ళీ కొత్త కొత్త మొగని చేసుకుంటే ఇప్పుడు బీసీల పార్టీ నా రేపు నాలుగు తారీఖు అన్న మీటింగ్ ఉందని చూసుకొని నేను ఓ విషయం చెప్పిన, ఒక బ్రోకర్ గాడు ఛానల్ పెట్టిండు, ఒక బ్రోకర్ గాడు జర్నలిజంలో ఒక బ్రోకర్ గాడు ఛానల్ పెట్టిండు. ఆ ఛానల్ పేరులో తెలంగాణ ఉంది, పక్కానా పొక్కానా నాకు తెలియదు, అది ఏదో ఒక తెలంగాణ పెట్టుకుంది. ఆ బ్రోకర్ గాడు వీళ్ళు లేపుతాడు, మా రాజగోపాల్ రెడ్డి లేపుతాడు, మా బండనం లేపుతాడు. ఈ బ్రోకర్ గారికి ఎన్ని పైసలు వచ్చిందో నాకు ఎరక- నాకు తెలుసు. ఆ బ్రోకర్ గారిని పెద్ద చేయడం నాకు ఇంట్రెస్ట్ లేక వాడిని పట్టించుకుంటున్నాను. అందుకే అరే బ్రోకర్ గా బ్రోకర్ పనులు బంద్ చేసి జర్నలిజం చేయరా బోసిడికే. బ్రోకర్ పనులు బంద్ చేయి, లుచ్చా పనులు చేసి ప్రజలు చూతగాలని చేయొద్దు. మీరు మీరు అంత ఇదంతా బ్రోకర్ల ముఠా, జర్నలిజంలో బ్రోకర్ల ముఠా ఉంది. నల్లుకూట్లో ఒకడు ఉన్నాడు, వాడు దొంగ. ఏ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నల్లికూట్లోడు, ఈ నప్పతట్లోడు నల్లికూట్లోడు ఒకడు ఉన్నాడు. ఓయమ్మ వాడు రెండు తలకాయలు కాదు, పది తలకాయలు ఉంటాయి ఆయనకి, పది తలకాయల పాము లెక్క వాడు. వాడు ఎప్పుడు ఏ వాదం ఎత్తాడో అర్థం కాదు. ఛానల్ మాత్రం బ్రహ్మాండంగా నెంబర్ వన్ డిజిటల్ ఛానల్ అయిందట. వాడి పేరేదో మీరు చెప్పు, నాకు తెలియదు, నేను ఎత్తొద్దు ఆయన పేరు, నేను ఎత్తే పరిస్థితి లేదు నాకు. నా ఎవరిని వదిలిపెట్టను రో మిమ్మల్ని. లేవు సిగాచి ఘటనపై ప్రభుత్వాన్ని హైకోర్టు నోటీసులు. మైనర్గా నలభై ఏళ్ళ వ్యక్తిపై కేసు నమోదు. నిన్న నిన్న మళ్ళీ చెప్తాండ పాపం చిన్నపిల్లతో తల్లి పెళ్లి చేసిందంట. మరి పైసలు లేకనే కావచ్చు, మైనర్ అంట మళ్ళీ అమ్మాయి. అయ్యో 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 పాపం పాపం. మలేషియా కూడా చేసుకున్నాం, మా పదమూడు మందిని చేసుకున్నాం. మలిగాడు పదమూడు మందిని చేసుకున్నాము. తప్పే ఉందమ్మా పెళ్ళి అయితే, తప్పలేదు కదా.